జాగ్రత్త రే. ఖాళీ చేయబోయే ఆఖరి రాత్రి కూడా వాటర్ ట్యాంక్ మీద కూర్చొని మందు కొట్టారా?
అవునరా,
ఏంట్రా
గుణవతికి ఆర్మ్స్ పవర్ ఎక్కువరా. లేడీ కింగ్ కాంగ్ అంటే అదే
రే గుణవతి ఏమన్నా నీ మరదల పిల్ల, ఎప్పుడు చూసినా పోడుతూనే ఉంటావు. ఛీ నోర్మే.
కాదురా. దారిన పోయే వాళ్ళంతా పోటీలు పడి మనకి అడ్వైజులు ఇస్తున్నారు చూసా.
అడ్వైస్ ఇచ్చే వాళ్ళందరూ ఉన్నారు చూడు, వాళ్ళందరినీ అనుభవించమని చెప్పాలరా. తందాకు వస్తే కానీ కడుపు నొప్పి తలనొప్పి తెలీదు.
అవునరా.
రే చూసి దిగరా. ఓయ్ దేవుడా, ముందు ఇక్కడికి రావయా రావయా.
ఓయ్ దేవుడా దొంగడా, అదే రాజు పిలుస్తున్నాడు కదా, మరి రాకపోతే ఆడి మాటకు విలువ ఉంది. రావాయ్.
ఎందుకయ్యా మమ్మల్ని అవమానించి అవస్థ పెడతావు? ఇద్దరు ఏం పాపం చేసావు? దొంగలమా, హంతకులమా, లేక రేపులు చేసావా? పని ఎత్తుక్కోవడం కూడా తప్పంటావా? చూడు, తప్పు చేసిన వాళ్ళంతా ఎంత సంతోషంగా నిద్రవుతున్నారు. మా ఇద్దరిని ఎందుకయ్యా ఇట్ట ఎండగడుతున్నావు? నిన్నేరా బుద్ధి లేని పంది, సుంటన్నర సుంట సవట పుట్టించి పారేసి పైకి వెళ్ళిపోతావా?
నిన్నేరా తెలివి తక్కువ సుంట ఎదవ, రారా.
రారా రా రారా. ఒక అబ్బకి పుట్టినోడు అయితే వెంటనే దిగిరారా.
ఎవరో మనల్ని ఫోటో తీసేశారా?
కాస్ట్యూమ్ కూడా సరిగా లేదు, ఇప్పుడే ఎవరు ఫోటో తీసింది?
హలో, నేనే దేవుడిని.
దేవుడువా? అబ్బా, పార్ట్ టైమా లేక ఫుల్ టైమా? మరి బుర్ర వెనకాల లైటింగ్ గట్రా ఏం లేదు, బ్యాటరీ అవుటా?
సరే మావా, తల మీద చేతుల మీద గుర్తులేం లేవు, నువ్వేం మతం తోడువే.
ఆ ఫేస్ చూడు, మందు కొట్టింది మేమైతే కిక్ ఎక్కింది నీకా? రారా రా వెళ్దాం, రారా రా
రే అక్కడ ఉన్నాడు ఇక్కడికి వచ్చేసాడు రా.
రే రారా, ఇద్దరు కలిసి టెన్నిస్ ఆడుకుంటారేమో.
రే బాల్ ఇప్పుడు కింద తెచ్చేదేవాడు రా.
రా.
ఏంది బే ఎట్టాగో ఉంది వాళ్ళ ఏసీ ఆపుచరా, చల్లేస్తుంది.
మాయాలోకం తాళం కదా ఇక్కడ ఉంది, ఎక్కడ ఉంది? ఇదేగా.
ఎలా చూడరా, ఆ దేవుడు అన్నాడు ఏడొచ్చుకొస్తున్నాడా?
రే నువ్వు అక్కడవే, మనకంటే బేకారు అనుకుంటా. సర్లే వదిలే, మనం ఈ ఒక్క రాత్రి ఇక్కడ ఉండబోయేది, తను మనతోనే ఉంటాడు. నేను కోటికల్లా అరటిపళ్ళు తీసుకొస్తాను, నీకెన్ని కావాలరా?
రెండు బళ్ళు చాలరా.
ఏందన్నా రూమ్ ఎలా ఉంది? ఈ మధ్యనే ఓ పదేళ్ళైంది సున్నం కొట్టి. రా వచ్చి పట్టేసుకో.
నీకు
నేనేమన్నా ఎర్రగా బుర్రగా ఎన్టీఆర్లా ఉన్నా? నాకు తుండిస్తాలే, నువ్వు వచ్చి పడుకో. రా వచ్చి పడుకో. కావాలా? అవునా, నిజంగా నువ్వు దేవుడివే కదా? మరి మన లక్ష్మీ సరస్వతులు సల్లంగున్నారా? మళ్ళమన్నమాట. ఈ విష్ణు బుద్ధుడు క్రీస్తు అవతారాల తర్వాత మళ్ళీ దేవుడు పుట్టలేదు ఎందుకని?
ఏమిటి విషయం?
వస్తే పోటీ కొంచెం బాగుంటది కదా అని.
దేనికి
మొత్తం వాళ్ళకి నిన్ను అడిగితే తప్పుగా అనుకోవుగా.
అనుకోను, చెప్పు.
కొంచెం కాళ్ళు పిసుకుతో నొప్పిగా ఉన్నాయి. తెలియక అడిగాను అన్నాయి, క్షమించేసి.
అయ్యయ్యో లేదు లేదు, హాయిగా పడుకో. కాలు చెప్పు.
నీ ప్రేమకి దయకి దండాలయ్యో. అక్కడే అక్కడే ఆ గుణవతి అక్క కుళ్ళ పొడి చేసింది అన్నాయి.
రే లేవరా, ఎవరా అతను?
అవును, ఎవరు అతను? నేను వెంటనే నిద్రపోయాను. నువ్వు అతను ఇద్దరు కలిసి రాత్రంతా వాగుతూనే ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్, అతనే నిన్న రాత్రి దేవుడు అని చెప్పుకున్నట్టు గుర్తు.
అవును నిజమే, అతను ఎందుకు దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు?
ఎవడో ఎర్రి బాగులోడు మందు కొట్టొచ్చి మనతో సెటిల్ అయి ఉంటాడు. రే ఆడి మొహం చూస్తేనే తెలియట్లా, లింగాల పల్లిలో లుంగీలు కొట్టేసే మొహం వాడును.
అలా కనిపిస్తున్నానా?
ఇక్కడికి వచ్చాడు రా.
ఓకే, నేనే దేవుడిని.
అసలే మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మీరెవరు సార్?
ఏ నమ్మకం కలగలేదా? సరే, నేను ఎలా ఉంటే మీకు నమ్మకం కలుగుతుంది? ఇలా ఉంటే? ఇలా ఉంటే ఇలా ఉంటే ఇప్పుడైనా నమ్ముతారా? సరే, ఇది కూడా కనికట్టు విద్య అనుకుంటే ఇప్పుడైనా నమ్ముతారా? అరే ఎందుకు భయపడతారు?
స్వామి,
నేనే దేవుడిని. Come on come on boys, relax relax.
ఏంటో దెయ్యాన్ని చూసినట్టు అట్టా నిలబడ్డారు, బయలుదేరరా.
నార్మల్ అయ్యారా?
గాడ్, ఏం పనుండి ఇక్కడికి?
మత్తులో ఏది గుర్తురాలేదా? నిన్న మీరేగా అరిచి లబోదిమోమన్నారు, మీ అంతరాత్మను విప్పారు. నేను మీకు ద్రోహం చేశానన్నారు. పుట్టిస్తే మాత్రం సరిపోతుందా, పరలోకం పారిపోవటమేనా అని అడిగారు. Good question. ఆ తర్వాత ఇంకోటి అడిగారే, నువ్వు ఒక అబ్బకే పుట్టుంటే.
సామే క్షమించు సామే. ఈదుల్లో గతికే కుక్కకి రుబ్బుడు పత్రానికి శివలింగానికి తేడా ఏం తెలుస్తుంది సామే?
లే లే,
మనసంతా బాధ. తాగిన మత్తులో ఆ గుణవతిని తిట్టబోయి దరిద్రపు నోరు స్లిప్ అయి నిన్ను తిట్టేసింది సామే.
దయచేసి క్షమాపణ అడగడం మానేయండి. Just calm down. ఇప్పుడు మీ సమస్యలన్నిటికీ నేనే కారణమని మీరు అన్నారు గనక మీ అనుబంధాలతో, సుఖాలతో, దుఃఖాలతో కూడుకున్న లైఫ్ స్టైల్ని నేను మీతోనే ఉండి చూడబోతున్నాను.
గాడ్, మత్తులో మాట్లాడిన దాన్ని అపార్థం చేసుకోకండి. మీ పనులన్నీ వదులుకొని మాతోటి.
అవును సామే, మా బాధలేవో మేము పడతాం, మీరు స్వర్గంలో చూసుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి.
అది నేను చూసుకుంటాను. కానీ ఒక అగ్రిమెంట్. మీ సమస్యలకి ఎవరు కారణమో చూద్దాం. నాది తప్పైతే నేను సరిదిద్దుకుంటాను, మీది తప్పైతే మీరు దాన్ని సరిదిద్దుకోవాలి. ఓకేనా? మరో రెండు ముఖ్యమైన కండిషన్లు. కండిషన్ నంబర్ వన్, నేను మీకు ఏ పరిస్థితుల్లోనూ డబ్బు సహాయం మాత్రం చేయను. కానీ నేను ఇష్టపడితే ఇంకెవరికి కావాలన్నా ఎటువంటి సహాయమైనా చేస్తాను. కండిషన్ నంబర్ టూ, నేనే దేవుడిని అన్న నిజాన్ని మీరెవరికీ చెప్పకూడదు. చెప్తే మరుక్షణం మాయమైపోతాను. Project close. ఓకేనా? ఓకేనా అని అడిగాను.
ఓ ఓ ఓ
ఓకే గాడ్,
<laughs>
రండి గాడ్.
చాలా చిన్న రూమ్ కదా,
గాలి కూడా రాదు సామే.
అందుకే అద్దె ఇవ్వలేదా? <laughs> అవును, ఇక్కడ ప్లగ్ పాయింట్ ఎక్కడుంది? చార్జ్ చేసుకోవాలి. ఏం చూస్తున్నారు? ఇదే వరల్డ్ పవర్.
అయ్యో, ఏంటి స్వామి పైన తేలుతుందా?
ఇదే ఈ లోకం శక్తి, గెలాక్సీ అంటే గోళం లేక దేవుడు. మీకు బిగ్ బ్యాంగ్ థియరీ తెలుసా? మహా అయితే మీ మనుషులందరూ కనిపెట్టిన సూత్రం ఇది ఒక్కటే తెలుసా? అది తెలియకపోతే మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పేది? ఇదిగో ఇందులో తెలుస్తుంది. ఇదే గ్యాలక్సీని కంట్రోల్ చేసే మొత్తం పవర్. ఇది నా దగ్గర ఉన్నందువల్ల, నా కంట్రోల్లో ఉన్నందువల్ల నేను దేవుణ్ణి. నా కింద ఒక డిపార్ట్మెంటే ఉంది. మీ భాషలో చెప్పాలంటే దేవలోకం. ఇక్కడ జరిగే విషయాలన్నింటినీ వాళ్ళు నాకు తెలియపరుస్తారు.
ఎస్ఎంఎస్ మళ్ళీనా సామె?
<laughs> దాదాపు అలాంటిదే. ఇప్పుడు చూడండి, అమెజాన్ అడవి నిప్పు అంటుకుని మండుతోంది. అంటార్టికాలో ఇంకో రెండు మంచు కొండలు కరిగాయి. ఎప్పటికప్పుడు వార్తలు ఇలా వస్తుంటాయి.
గాడ్, ఇలా ఎందుకు వస్తాయి? మంచు కొండలు జారిన దానికి మీరేం చేస్తారు? మీ డిపార్ట్మెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది?
<laughs> చెబితే మీకు అర్థం.